హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 88వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. లేదన్నయ్య, అదంతా చేస్తుంది స్వప్న కాదు అన్నాడు హర్ష. మన ఇంట్లో అంటున్నావు, స్వప్న ఏం రాజకార్యాలు చేస్తుందో తెలుసా అంటున్నావు, మళ్ళీ చేసేది స్వప్న కాదు అంటున్నావు. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు ఏమీ అర్థం కావడం లేదురా, సరిగా చెప్తావా అన్నాడు కిషోర్. జరిగేది మన ఇంట్లోనే, జరుగుతుంది అదే పని, కానీ చేసేది స్వప్న కాదు అన్నాడు హర్ష. అంటే వ్యాపారం పెట్టిందా, అమ్మాయిల్ని పిలిపిస్తుందా ఇంటికి అని అడిగింది స్వాతి. కాదు వదినా, నువ్వు ముందే ఏదేదో ఊహించుకోకు అన్నాడు హర్ష. ఏంట్రా బాబు ఈ సస్పెన్స్, చెప్పేది చెప్పకుండా మధ్య మధ్యలో ఆగుతావు అన్నాడు కిషోర్. నేనెక్కడ ఆగాను, మీరే మధ్యలో తలదూర్చి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తున్నాడు అన్నాడు హర్ష. సరే సరే, ఏమీ అడగము, అసలు ఏం జరిగిందో చెప్పు అంది స్వాతి. వాళ్ళు ఇంట్లో నుండి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో జరిగింది మొత్తం పూసగుచ్చినట్లుగా వివరించి చెప్పాడు హర్ష. అంతా విన్నా కిషోర్ మతిపోయింది. ఎంత పిచ్చోడివిరా నువ్వు, ఇంత జరుగుతుంటే ఇన్నాళ్ళ దాకా అసలు ఎలా చూస్తూ ఊరుకున్నావు? ఎన్నెన్ని కథలు చెప్పారు, అసలు నిజంగా ఇద్దరు ఒకేలా ఉంటారా? అలా ఎలా సాధ్యంరా అన్నాడు కిషోర్. ఎందుకు సాధ్యం కాదు, ఒకే తల్లి కడుపులో పుడితే అలా ఎంతమంది లేరు, ఎక్కడా చూడనట్లు మాట్లాడుతున్నావే నువ్వు అంది స్వాతి తిరిగి. మరి ఇప్పుడు ఏం చేద్దామనుకుంటున్నారా నువ్వు అని అడిగాడు కిషోర్. ఏం చేయాలో అర్థం కాక నీ దగ్గరికి వచ్చాను అన్నాడు హర్ష. నువ్వే చెప్తున్నావు కదా ఇందులో స్వప్న తప్పేమీ లేదు, తన అక్క కోసం చేస్తుంది అని. మరి అలాంటి అప్పుడు నువ్వు స్వప్నను వదిలేయాలి అనుకోవడం కరెక్ట్ కాదు కదా అన్నాడు కిషోర్. కానీ తను ఎలా మాట్లాడుతుందో చెప్పాను కదా, అసలు నేనంటే విలువలేదు, ఇంకా చేస్తా అంటుంది, తన అక్కకి సహకరిస్తా అంటుంది, నేను ఎలా చూస్తూ ఊరుకోను అన్నాడు హర్ష. నిజమేరా, తోడబుట్టిన వారిపై ప్రేమ అలాగే ఉంటుంది. నేను కూడా నీతో పాటు కలిసి ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లు కదా అది. నీ బాధల్ని చూడలేక నువ్వు స్వప్న చేతుల్లో అన్ని ఇబ్బందులు పడుతుంటే అది భరించలేక ఆ ఇంటిని కూడా వదిలేశాను నీకోసం అన్నాడు కిషోర్. ఏంటి ఇంటిని వదిలేశావా? మరి నాకేంటి అలా చెప్పావు? నెల నెలా మన రెంట్ డబ్బులు కూడా తమ్ముడి దగ్గర వసూలు చేస్తాను, లోన్ ఇద్దరు కలిసి కడతాము, కొన్నాళ్ళు పోయాక ఆ ఇంటి వాట నాకు ఎంతో కొంత వస్తుంది, అన్ని డబ్బులు తమ్ముడి దగ్గర నుంచి అడిగి తీసుకుంటాను, ఆ తర్వాత మనం ఇల్లు కట్టుకుందాం అని చెప్పావు కదా అంది స్వాతి. స్వాతి వైపుకు కొరకొరా చూస్తూ, నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా అన్నాడు కిషోర్. వదిన మాట్లాడిన దాంట్లో తప్పేముంది అన్నయ్య, నువ్వు మాత్రం నా కోసం అలా ఎలా వదిలేస్తావు అన్నాడు హర్ష.
నేను నీకోసం వదిలేద్దామని అనుకున్నానురా. ఏ రోజైనా నిన్ను లోన్ డబ్బులు అడిగానా చెప్పు? నేనే సర్దుకున్నాను. ఇదిగో ఈ ఆడవాళ్ళు ఉన్నారు కదా, అసలు ఊరుకోరు, అర్థం చేసుకోరు. అందుకే మీ వదినకు కొన్ని అబద్ధాలు చెప్పాను అంతే. ఇప్పుడు కూడా ఆ ఇల్లు నీకోసమే అన్నాడు కిషోర్. వెంటనే కోపంగా కిషోర్ వైపుకు చూస్తూ, నాలా ఉంటే మీలానే చేస్తారు. అదిగో ఆ స్వప్నలాగా ఉండాలి, అప్పుడు గాని మీరు దారిలోకి రారు. స్వప్ననే కరెక్ట్, స్వప్న లాంటి వాళ్లే ఉండాలి, స్వప్నలాగే అందరూ తయారవ్వాలి. స్వప్నకి జై, స్వప్న జై హింద్. ఇంకా కోరుకుంటున్నాను ఆ స్వప్న ఇంకా ఇంకా టార్చర్ పెట్టాలి. మీ తమ్ముడు టార్చర్ తీసుకొచ్చి నీకు అంటించాలి. అది నువ్వు భరించలేక రోజు నా దగ్గర జండూబాం రాపించుకోవాలి. నా వల్ల కాకపోయినా స్వప్న అయినా ఈ పని చేయాలి అంది స్వాతి. ఇదేం శాడిజమే, ఇంతసేపు తమ్ముడు వైపు మాట్లాడి ఇప్పుడు స్వప్న వైపు మాట్లాడుతున్నావు అన్నాడు కిషోర్. లేకపోతే నన్ను ఇంత పిచ్చిదాన్ని చేస్తావా? అంటే నేనేమో శాడిస్టుని, మీ తమ్ముడిని వేధిస్తున్న దాన్ని, నువ్వేమో మీ తమ్ముడి కోసం త్యాగాలు చేసేవాడివా? త్యాగాలు బాగానే చేస్తున్నావు, మరి నా పరిస్థితి ఏంటి? నా పిల్లల పరిస్థితి ఏంటి? కోట్లు కోట్లు ఉన్నాయా నీ దగ్గర ఏమైనా? ఎంతో కష్టపడి కట్టుకున్న ఇల్లుని మీ తమ్ముడికి ఇచ్చేస్తే మేమంతా ఏమైపోవాలి? మేము రోడ్డున పడాలా? ఇదిగో మగవాళ్ల మాట వింటున్నంతసేపు ఇలాగే చేస్తూ ఉంటారు. అందుకే అంటున్నాను స్వప్న కరెక్ట్ అని అంది స్వాతి. నువ్వు నోరు మూసుకుని లోపలికి వెళ్ళలేదనుకో ఇప్పుడు చెప్పు తెగుతుంది అన్నాడు కిషోర్. అంతే అంతే, ఎంతైనా మాట్లాడతారు. ఇప్పటి నుండి స్వప్న దగ్గర కోచింగ్ తీసుకుంటాను నేను కూడా ఎలా మొగుణ్ణి రాజ రంపాన పెట్టాలో నేర్చుకుని ఆ తర్వాత నీ సంగతి చెప్తా అంది స్వాతి. వెంటనే లేచాడు కిషోర్ స్వాతి వైపు కోపంగా చూస్తూ. పరుగు అందుకొని లోపలికి వెళ్ళిపోయింది స్వాతి. తన ఇబ్బంది చెప్పుకోవడానికి వచ్చి అన్నకి లేనిపోని ఇబ్బందులు కొని తెచ్చానని అర్థమైంది హర్షకి. ఏమీ అర్థం కాక దిక్కులు చూస్తున్న హర్షాన్ని చూస్తూ ఏంట్రా అలా చూస్తున్నావు అని అడిగాడు కిషోర్. ఏదో అనుకుంటే ఏదో అవుతుంది అన్నయ్య, నా సమస్య పరిష్కారం అవుతుంది అనుకుంటే మీ సమస్య పెరిగేలాగా ఉంది అన్నాడు హర్ష. దీని గురించి వదిలేరా, అది ఒక పిచ్చి మాలోకం. కాసేపటి తర్వాత వెళ్ళి బతిమలాడి అన్నీ నిదానంగా చెప్తే అదే అర్థం చేసుకుంటుంది. అది కాదు విషయం, అక్కడ స్వప్న మామూలుది కాదు. ఇప్పుడు నువ్వు ఏం చేస్తావో అది చెప్పు అన్నాడు కిషోర్. నాకు ఏమీ అర్థం కావడం లేదు అన్నయ్య, అలాంటి బ్రతుకు బ్రతికే కంటే చచ్చిపోవడం మేలనిపిస్తుంది. నేను చచ్చిపోతానన్నయ్య అంటూ ఏడ్చాడు హర్ష. నాకు ఒక్క విషయం చెప్పు, స్వప్న అంత చేస్తున్నా నువ్వు ఎందుకు తనకు భయపడుతున్నావు? తనని ఎదిరించి ఎందుకు మాట్లాడడం లేదు? ఎంతమంది మగవాళ్ళు లేరు? ఎవరైనా తన భార్య ఎదురు తిరిగితే నాలుగు పీకి మరీ దారిలోకి తెచ్చుకుంటారు కదా. నువ్వెందుకు స్వప్నని కనీసం ఒక మాట కూడా అనవు అని అడిగాడు కిషోరం.
స్వాతి తలుపు చాటు నుండి వింటూ ఉంది వీరి మాటలు. ఎందుకు అంటే ఎందుకు అంటే అంటూ నాంచుతూ ఉన్నాడు హర్ష. ఎందుకు చెప్పు అని అడిగాడు కిషోర్. ఎందుకు అంటే పెళ్లికి ముందు నేను తనతో ఉన్న వీడియోలు తీసింది, అవి అందరికీ చూపిస్తానని బెదిరిస్తుంది అన్నాడు హర్ష. హర్ష ఆ మాట చెప్పడంతో వెంటనే పగలబడి నవ్వుతూ బయటికి వచ్చింది స్వాతి. హబ్బబ్బా స్వప్న, ఏం ప్లాన్ ఏం ప్లాన్ ఇది, అసలు ఇలాంటి వాళ్లకు అలాగే చేయాలి అంటూ హర్ష వైపు చూస్తూ, అది సరే హర్ష, ఆ వీడియో అందరికీ చూపిస్తే అందులో నువ్వే కాదు తను కూడా ఉంటుంది కదా, అలాంటప్పుడు నిన్ను ఎలా బెదిరిస్తుంది, తనకు లేని సిగ్గు నీకెందుకు అని అడిగింది స్వాతి. స్వాతి అడిగిన ప్రశ్నకు బేలమొహం వేసుకుని తన వైపు చూస్తూ ఉండిపోయాడు హర్ష. హర్షని స్వాతిని మార్చి మార్చి చూస్తూ హర్ష వైపుకు తిరిగి, నిజమే కదా, వీడియో చూపిస్తే తన పరువు పోతుంది, నీకేంట్రా మగాడివి అన్నాడు కిషోర్. అది కాదు అన్నయ్య, అది ఎవరికి చూపిస్తా అంటుందో తెలుసా, వదినకి అమ్మకి అన్నాడు హర్ష. వెంటనే అదిరిపడింది స్వాతి. కిషోర్ కూడా విచిత్రంగా మొహం పెట్టాడు. వామ్మో ఏంటిది, స్వప్న ఇంత చండాలంగా ఆలోచిస్తుందా, అలాంటి చండాలాన్ని నాకు చూపించాలని అనుకుందా? బాబు నీకు దండం, మీ వ్యవహారాల్లోకి నన్ను లాగకండి. నా మానాన నేను ఏదో నా మొగుడు 4 సార్లు పీకుతుంటే 2 సార్లు తన మాట వింటూ ఎలాగోలా గడిపేస్తున్నాను అంది స్వాతి. అందుకే అన్నయ్య నేను తనకు బెదిరిపోయాను. అంతేకాదు పెళ్లి చేసుకోకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తాను అంది. ఇప్పటికీ కూడా తనని ఏదైనా అంటే గృహహింస కేసు పెడతా అని బెదిరిస్తుంది అని చెప్పాడు హర్ష. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియజేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.